ఈసారి ఎన్నికల్లో ఫ్యాన్ ముక్కలై చెత్తకుప్పలోకి పోవడం ఖాయమని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అన్నారు. ఎమ్మిగనూరులో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన మాట్లాడారు. నమ్మినోళ్లను నట్టేట ముంచే వ్యక్తి జగన్. భాజపాతో తాత్కాలిక పొత్తు అంటూ నా పేరుతో లేఖ రాసి సోషల్ మీడియాలో వైకాపా దుష్ప్రచారం చేస్తోంది. తెలుగుదేశం పార్టీ డీఎన్ఏలోనే బీసీ ఉంది. మాది పేదల పక్షం, మీతోనే ఉంటాం. వైకాపాలో ఒకే వర్గానికి నలభై ఎనిమిది సీట్లు ఇచ్చి సామాజిక న్యాయం అంటున్నారు. అది భూస్వాములు, పెత్తందారుల పార్టీ. వైకాపా హయాంలో రాయలసీమలో నూట రెండు ప్రాజెక్టులు రద్దు చేశారు. ఇక్కడ ప్రజలు ఉపాధి కోసం వలస వెళ్తున్నారు. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసి సీమ దశ దిశ మారుస్తాం. రాయలసీమ ద్రోహి జగన్కు ఒక్క ఓటు కూడా వేయవద్దు. ఆయనకు ఓటు వేస్తే మన నెత్తిన మనమే చెత్త వేసుకున్నట్లు సామాజిక విప్లవం ప్రారంభించిన నాయకుడు ఎన్టీఆర్. అన్ని వర్గాల పేదలను పైకి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వెనకబడిన వర్గాలకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లతో సప్లైన్ ఏర్పాటు చేస్తాం. చట్టపరంగా కులగణన నిర్వహిస్తాం. దామాషా ప్రకారం నిధులు ఖర్చు చేస్తాం. కురవలను ఎస్సీ, బోయలను ఎస్టీలో చేర్చేందుకు కృషి చేస్తాం. ఎమ్మిగనూరుకు టెక్స్టైల్ పార్క్ తీసుకువస్తాము అని చంద్రబాబు హామీ ఇచ్చారు.
మా పార్టీ తెలుగుదేశం పార్టీ. మేము ఇచ్చిన సీట్లో హైయెస్ట్ ఎమ్మెల్యేలు ఇచ్చిన సంఖ్య వెనుకబడిన వర్గాలే నెంబర్ వన్. ఎంపీల్లో కూడా నెంబర్ వన్ వెనుకబడిన వర్గాలే. అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి సామాజిక న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు అడుగుతున్నా వీళ్ళని, నీకు ధైర్యం ఉంటే రా మాట్లాడదాం. ఒట్టొట్టి మాటలు కట్టిపెట్టు, పేర్లతో సహా డిస్కస్ చేయడానికి, చర్చ చేయడానికి నేను సిద్ధం. ఒకే కులానికి నలభై తొమ్మిది సీట్లు ఇచ్చిన నువ్వు సామాజిక న్యాయం గురించి మాట్లాడతావా? నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా తమ్ముళ్ళు, మీరు చెప్పాలి. అదే పెత్తందారీ వ్యవస్థ ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా వీళ్ళు పేరుకుపోయి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ ఒకటే హామీ ఇస్తున్నా, మాదిగలున్నారు తొంభై ఏళ్ళు ఏబిసిడి కేటగరైజేషన్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.